వెరికోన్స్ బాధితులకు సదరం సర్టిఫికెట్ శాశ్వతంగా కేటాయించాలని, వారికి మెదక్ జిల్లా ఆసుపత్రిలో ఫిజియోథెరపీ కేటాయించాలని, ఉచిత మందులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సోమవారం ఉదయం 11:30 గంటలకు మెదక్ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలో బాధితులు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజును కలిశారు. వారిలో పాపన్నపేట్ మండల్ కుంపల్లికి చెందిన భానురెడ్డి, నర్సాపూర్కు చెందిన శ్రీశైలం, సలాబత్పూర్కు చెందిన బి రమేష్, యావాపూర్కు చెందిన వెంకటేష్లు ఉన్నారు. కలెక్టర్ పరిధిలో ఉన్న పనులన్నీ తాను సహాయం చేస్తానని వెల్లడించారు. ఫిజియోథెరపీ కోసం పరికరాలు కొనుగోలు చేయాలని ప్రోగ్రామ్ ఆఫీసర్ మల్కాజీ నవీన్ను ఆదేశించారు. మెదక్ జిల్లా ఆసుపత్రిలో ఫిజియోథెరపీ యూనిట్ సాధ్యమైనంత తొందరలో ప్రారంభించాలన్నారు. సదరం సర్టిఫికేట్, లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వాలని డిఆర్డిఓ శ్రీనివాసరావును కలెక్టర్ ఆదేశించారు. మరో ఇద్దరికి పింఛన్ రావడం లేదంటే గత 3 సంవత్సరాల క్రితం సర్టిఫికేట్ వచ్చినా తమకు పింఛన్ రాలేదని పింఛన్ కేటాయించాలని జిల్లా కలెక్టర్ను కోరగా ప్రభుత్వం విడుదల చేసినప్పుడు పింఛన్ వస్తుందని అన్నారు.
అన్నీ అందులో కొడతారు సార్.
రే
క్యూరబుల్ కాదేమో కదా.
లేదు సార్, నాది కంప్లీట్ 80 years, 23 years ఉన్న వాళ్ళు ఉన్నారు. ఓన్లీ మన మెదక్ జిల్లాలో వచ్చి 267 మెంబర్స్ ఉంటారు సార్. వాళ్ళందరూ రాలేరు కాబట్టి ఒక 3 మెంబర్స్ మేము వచ్చిద్దామని చెప్పి నిన్న సంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్లో 11 మెంబర్స్ ఇచ్చారు తీసుకెళ్ళి వాళ్ళ జిల్లా డివైడ్ అయిన తర్వాత వాళ్ళందరి తరపు నుంచి మేము ఇద్దామని చెప్పి చాలామంది ఇళ్ళల్లో వాళ్ళకి మళ్ళీ వెహికల్ తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళాక చెక్ చేసి పంపిస్తున్నారు.
ఉమ్, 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 ఉమ్,
బట్ మీకు ఒకసారి స్లాట్ బుక్ అయింది ఇంకా రాదని చెప్తున్నారు. మేము సదరన్ సర్టిఫికేట్ ఇక్కడికి హైదరాబాద్ వెళ్తే అక్కడ నుంచి వెళ్తే మీరు సబ్ ఆఫీస్కి వెళ్తే మీరు ఇక్కడికి వెళ్ళండి అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మీకు life time certificate కావాలి.
life time certificate ఒకటి మాకు మెడికల్ నుంచి వచ్చేది. కొన్ని జిల్లాలలో ఏంటంటే ఆశా వర్కర్లు మాకు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి యూరిన్ క్యాథెటర్స్ అవన్నీ ఇస్తున్నారు సార్. మాకు ఎంత మాకు అవసరం ఉంటాయి అవి మేము బయట కాస్ట్ చేస్తే ఒక యూరిన్ క్యాథెటర్ వచ్చి 450 రూపీస్ ఉంటుంది.
ఉమ్, ఉమ్,
మాకు నెలలో 2 అవసరం ఉంటాయి sir urine bag, urine catheter వచ్చి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము తీసుకోవాలనుకుంటే మాకు ఇక్కడ అందుబాటులో ఏరియా హాస్పిటల్లో అవి ఇవ్వట్లేరు, మేము ఇవ్వం మీకు అని చెప్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మేము బయట నుంచి ఎవ్రీ మంత్ 1000 రూపీస్ దానికే పే అవుతాయి.
ఉమ్, ఉమ్,
రిహాబిలిటేషన్ ఒకటి లేదు సార్ మాకు. ప్రతి జిల్లాలలో ఉంటుంది, మన మెదక్ జిల్లాలో రిహాబిలిటేషన్ లేదు. దీనికి మేము దానికి ఖర్చు పెట్టుకొని వెళ్ళడానికి అంటే ఈ పెన్షన్ 4000 రూపీస్ దానికి సరిపోదు.
ఉమ్, ఉమ్,
బట్ మేము చేయించుకున్నాం కానీ దానికి ఇక్కడ మాకు జిల్లాకు ఒక రిహాబిలిటేషన్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఒకటి ఏర్పాటు చేయాలని ఇవి మెయిన్ సార్ ఈ డిమాండ్స్.
ఉమ్. కానీ ఏం కావాలి హాస్పిటల్, ఏం కావాలి రిహాబిలిటేషన్ అంటే ఏం చేస్తారు వాళ్ళు?
రిహాబిలిటేషన్ అంటే మాకు ఫిజికల్ కండిషన్ బట్టి మజిల్స్ టైట్ అయిపోతాయి సార్ మాకు.
ఉమ్, ఉమ్,
దానికి ఎవ్రీ ఫిజియోథెరపీ చేయించుకోవడానికి మజిల్ టైట్ కోసం స్టిల్స్ అది నిలబడడానికి అని
ఉమ్. ఇప్పుడు ఆల్రెడీ నేను ట్యూస్డే స్పెషల్ క్యాంప్ అని పెట్టినాను ప్రజావాణి.
అవును సార్.
ఇప్పుడు మొన్న ఒక 65 మెంబర్స్ వస్తే అలా చాలామంది కూడా ఫిజియోథెరపీ కావాలంటే, సో ఇప్పుడు మనము ఫిజియోథెరపీ ఎక్విప్మెంట్స్ కూడా కొనమని చెప్పాను నేను. సో కొనిపిస్తున్నాము ఇప్పుడు.
కొనిపించి డిస్ట్రిక్ట్ హాస్పిటల్లోనే ఒక రూమ్ ఐడెంటిఫై చేసినాము. మోస్ట్లీ ఈ వీక్ అక్కడ ఫిజియోథెరపీ స్టార్ట్ చేస్తాం. సో అక్కడ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఫిజియోథెరపీ స్టార్ట్ చేస్తాము. ఒకసారి వీళ్ళది నోట్ చేసుకోండి. సో నోట్ చేసుకొని ఇప్పుడు ఇట్లా చాలామంది ఉంటారు వాళ్ళు.
ఇంకో ప్రాబ్లం ఏమవుతుంది సార్, మాకు బెడ్ సోర్ అవుతుంది సార్. పడుకుంటే ఎక్కువ శాతం ఎయిర్ బెడ్ లేక బెడ్ సోర్ అవుతుంది. ఆ బెడ్ సోర్తో చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఈ మంత్లో 3 మెంబర్స్ చనిపోయారు. దానికోసం మేము హాస్పిటల్కి వెళ్తే ఇక్కడ మేము ఇది చూడము, మాకు తెలియదని చెప్పి గాంధీకి రాస్తున్నారు. గాంధీకి రాస్తాడా ఎలకలాబాదు ఎలకలు గడిచి కాళ్ళు రెండు కాళ్ళు మొత్తం కంప్లీట్గా మాంసంతో సహా తినేసిన పేషెంట్ ఉన్నారు సార్ మన మెదక్ జిల్లాకు సంబంధించిన వాళ్ళు. అక్కడ వెళ్తే వాళ్ళు పట్టించుకోరు. బెడ్ సోర్తో చాలా మంది చనిపోయిన వాళ్ళు ఉన్నారు సార్. అవేర్నెస్ లేక మేము బయట ప్రోగ్రామ్ చేస్తున్నాం, అవేర్నెస్ పెట్టడానికి ట్రై చేస్తున్నాం, బట్ ఇంకా
కాదు, మన దగ్గరనే ఎందుకు చేయలేము? గాంధీకి ఎందుకు పంపించాలి?
బెడ్ సోర్ గురించి
అయినా దగ్గరనే పెట్టేస్తే అయిపోతుంది. మేము ఇట్లాంటివన్నీ కూడా మ్యాక్సిమం మేము ఇప్పుడు ట్రై చేస్తున్నాం. అక్కడ తెప్పించాం. ఇప్పుడు అదే వర్కౌట్ చేస్తున్నాం. ఫస్ట్ ఫిజియోథెరపీ ఈ వీక్లో స్టార్ట్ పెడుతున్నాం నేను ఆ డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో. అది అయిపోయినాక ఇప్పుడు నెక్స్ట్ వీక్ అంటే హాలిడే ఉంది. దాని నెక్స్ట్ వీక్ మళ్ళీ మేము స్పెషల్ ప్రజావాణి పెడతాం ట్యూస్డే రోజు. పెట్టేసి కొంతమంది న్యూరో ఫిజిషియన్స్ వాళ్ళని కూడా తెప్పిస్తాం. ఆ రోజు తెప్పించి ఒకసారి వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని మ్యాక్సిమం ఇక్కడ అయ్యేటట్టు చూస్తాము. ఇక్కడ కాలేదంటే ఒకవేళ గాంధీకి తీసుకొని పోయినా కానీ అక్కడ వాళ్ళు స్పెషల్ కేర్ తీసుకునేలాగా మన మనిషిని ఎవరైనా అక్కడ పెడతాం. సో మన మనిషిని అక్కడ పెట్టి అక్కడ చూస్తాం.
మేము మేమే చేస్తున్నాం సార్.
వీళ్ళకి మెయిన్ ఒకటి మెడికల్ మెడిసిన్, వాళ్ళ ఆరోగ్యం గురించి. వాళ్ళు ఎందుకంటే ఇంకా సగం జీవితాలు వాళ్ళు ఇప్పుడు ఇంకేం లేదు. అదొకటి. మళ్ళీ పెన్షన్ కూడా వాళ్ళకు సరిపోతుంది కొంచెం. ఈ ఫైనల్ కాని వాళ్ళకి వాళ్ళు ఒకటి
వేరే స్టేట్లలో అదే
పెన్షన్ అయితే నా చేతిలో ఉండదు,
అదొకటి సార్.
సార్, స్టేట్ లెవెల్లో మాట్లాడుతున్నాం.
అది మేము చూద్దాం.
అదే అది సెంట్రల్ మినిస్టర్
అది ఇప్పుడు మన లెవెల్లో ఏమేమి అవుతాయి కూడా మ్యాక్సిమం నేను తీసుకుంటాను, అవన్నీ కూడా చేపిస్తాను.
మ్యాక్సిమం ఇది మెడికల్ సార్. మాకు ఏంటంటే ఇక్కడ urine catheters government area hospital నుంచి మాకు ప్రొవైడ్ చేస్తారు గవర్నమెంట్.
ఇది ఒకసారి కరెక్ట్గా ఎగ్జామిన్ చేసి నాకు కరెక్ట్గా.